Welcome back to my channel Roja Gopi vlogs.
hi అండి.
So ఇవాళ అయితే మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. ఈ మామిడికాయలు అయితే నిన్న మా మమ్మీ వాళ్ళ వీడియోస్ చాలా అభిమానం, సో అందుకే తెచ్చారు.
పండు పిల్లోడికి మేమంటే చాలా ఇష్టం. టిక్ టాక్ నుంచి చాలా అభిమానం అనమాట. ఆ అబ్బాయి మా మీద అభిమానంతో ఈ మామిడికాయలు అయితే తీసుకొచ్చాడు. తినే మామిడికాయలను పచ్చడి మామిడికాయలు తీసుకొచ్చాడు. నిన్న తీసుకు పెట్టుకోవాలి కాబట్టి అవన్నీ సిద్ధం చేస్తున్నాము. మామిడికాయలు కట్ చేసి చేసి
కాటన్ క్లాత్లో వేసేసి మొత్తం దీనికి ఉన్న తడి అంతా పీల్చుకుంటుంది కాటన్ క్లాత్. సో వీటిపైన మొత్తం ఇవి ఉంటాయి, వీటిని మొత్తం తీసేసుకొని
సో మా అమ్మాయి చెప్తుంది వాయిస్ ఓవరు, అందుకే నేను మైక్ దానికే పెట్టేశాను అనమాట.
సీడ్స్ ఉంటాయి దీనిపైన తీసేసుకొని ఒక చిన్న పేపర్ లెక్క ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకొని నీట్గా తుడుచుకోవాలి. సో మేము తుడుచుకొని ఇక్కడ పెట్టేసుకున్నాము.
ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను అనమాట. ఎల్లిపాయలు తీస్తున్నా ఇప్పుడు. ఇంకా ఈరోజు సాయంత్రం లోపు అయిపోవాలి, పచ్చడి పెట్టడం అయిపోవాలి.
పచ్చడి అయిపోవాలి.
ఇక్కడ ఇక్కడ ఈమె ఏదో పని చేసినట్టు మొత్తం అంత మీదంతా పోసుకొని ఇక్కడ వరకు పూసుకుంటుంది ఉప్పుని.
సో ఉప్పు ఉప్పు ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటుంది, దీన్ని మనం సపరేట్ చేయాలి. లేకపోతే పచ్చళ్ళలో కూడా అంతే ఉంటుంది గడ్డలు గడ్డలు.
నాని నవ్వుతుంది చెప్పండి, మా నాని అని చెప్పినవా పచ్చడి?
మా నాని పచ్చడి పెట్టడానికి వచ్చింది.
ఇంతకుముందు కూడా ఉసిరికాయ కారంలో మా నాని చూశారు.
ఇంతకుముందు ఉసిరికాయ కారంలో చూసారు, ఇంకా చాలా పచ్చళ్ళు పెట్టింది మా నాని.
పిండి వంటలు
నా పిండి కచ్చికాయలు
పిండి వంటలు కూడా
పిండి వంటలు చేసిద్ది మా నాన్న, అన్ని చేసిద్ది.
అన్నీ చేసిద్ది.
నాని చేసే కూరలు చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. వెజ్ నాన్ వెజ్ కంటే వెజ్ చాలా బాగా చేస్తుంది. అయినా చెప్పువే,
నాన్ వెజ్ కన్నా వెజ్ బాగా చేసిద్ది మా నాని. మా నాని చేసే పప్పుచారు నాకు చాలా ఇష్టం, అన్నీ ఇష్టం.
ఇంకా ఇంకేం ఇష్టం కదా? ఎగ్ ఎగ్
ఆ ఎగ్ అయితే మస్తు చేసిద్ది మా నాని. ఎగ్ చికెన్ నాన్ వెజ్ అయినా వెజ్ బాగా చేసిద్ది.
ఎల్లిపాయలు తీసుకున్నాను కదా, ఎల్లిపాయలు కొంచెం నూనె పెట్టేసి కాసేపు అట్లా ఎండకి కొంచెం ఉంచితే పొట్టు మొత్తం రాలిపోతుంది కదా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు.
ఇదిగో కలిపేట
నూనె పెట్టాలిగా ఇప్పుడు, నూనె పెట్టి కాసేపు బయట పెడదాం.
ఎండ లేదుగా,
ఇందాక ఎండే ఉంది, ఇప్పుడే పోయింది కరెక్ట్గా పచ్చడి స్టార్ట్ చేసేటప్పుడు.
ఇక రాదు మీకు ఎండ.
ఇటు రాదు ఇప్పుడు, ఇక అటు వస్తుంది.
తుడుచుకుందాం తల
దాని పక్కన సీతాఫలం చెట్టు పక్కన ఉందా, దాని పక్కన ఉంటుంది ఇట్లా గద్దెలాగా ఉందా, అక్కడ వస్తుంది ఇక ఎండ.
ఉందిలే, తుడుద్దాంలే దాన్ని. చాలే.
స్పూన్ తెచ్చి
ఇవైతే మొత్తం ఎన్ని కాయలు చంది ఇవి?
ఇరవై ఐదు.
ఇవైతే ఇరవై ఐదు కాయలు అనమాట. ఇరవై ఐదుకి ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఇవి కొలుసుకోవాలి. మా ఇంట్లో పావు కిలో డబ్బానే ఉంది. ఇవి ముక్కలు రెండు మానికలు ఉంటాయా?
తులవలేమో. రెండు కేజీలు అయితే మూడు మూడు కేజీలు ఉంటాయి.
కాఫీ మిషన్ ఉందిగా,
అదేపో డబ్బా దీపో పులుసారు పెడతాను.
ఏ డబ్బా?
బియ్యం డబ్బావే అదొకటే ఉంది. మన జోజిపల్లి ఉందంట. ఒకసారి పైకి పోయి లేకపోతే ఉందే అడిగి చెప్పు ఒకసారి పోయి.
ఏ డబ్బులు?
నిన్న పొద్దున అడిగితే చూస్తారా ఉందో లేదో.
స్టార్టా?
మూడు డాలర్లు మిస్ అయింది, మూడు డాలర్లు.
అంటే కొంతమందికి తెలియదు కదా, నీలాంటి వాళ్ళకి.
నీట్గా అన్నం తెప్పించుకొని అన్నం పెట్టేసి
మమ్మీ
నాలాంటి వాళ్ళు తెలియదు.
మా మమ్మీ అలాంటి వాళ్ళకి తెలియదు. మా మమ్మీ టూ ఇయర్స్ నుంచి పెడుతుంది.
అంతే ఎక్కువ ఎక్కువ
విజయ నూనె ఇది, ఇది ground nuts oil, ground nut oil
అలా మేమే చూసుకుని వాడుకుంటున్నాం. అంతే, మూడు సార్లు పెట్టుకొని మళ్ళీ
కొలుస్తున్నారు. ఇదిగోండి కొలుస్తుంది మా నాని, మమ్మీ పక్కన కూర్చుంది. ఇదిగోండి ఇట్లా ఒక్కొక్క డబ్బా కొలుస్తూ ఇక ఈ గుడ్డలు వేస్తున్నాం మేము. ఎన్ని డబ్బాలేని? ఐదు డబ్బాలు అయితే ఇన్ని వచ్చినాయి. ఐదు డబ్బాలు అంటే మూడు కాయలు అట్లా వస్తాయేమో. సో ఇట్లుండాలి కాయ అయితే మనం పచ్చడి పెట్టుకోవాలంటే ఇట్లా ఉండాలి, ఈ కలర్లో ఉండాలి, లైట్ ఎల్లో. పైన కూడా ఇగో ఇట్లా ఉండాలి, మొత్తం గ్రీన్.
ఇక్కడైతే ముక్కలన్నీ కొలుస్తుంది అత్తయ్య. ఆ డబ్బా అయితే కేజీ డబ్బా అనమాట. ఆ కేజీ డబ్బాతోటి మొత్తం పదిన్నర అయ్యాయి. ఇవన్నీ కొలుచుకుంటేనే మనకి ఉప్పు కారం ఇవన్నీ కొలతల్లో కరెక్ట్గా పోసుకోవచ్చు అనమాట. ఇవన్నీ అయితే నాకు తెలియదు. ఇంకా ఈ లోపు అయితే మెంతులు వేపుకుంటే ఇంకా పని తొందరగా అవుతుందన్నమాట. మెంతులు గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వేపినా కూడా చేదొస్తాయి అన్నమాట. లైట్గానే వేపుకోవాలి.
మా మెంతులు స్టోర్ చేసే డబ్బా, హార్లిక్స్ డబ్బా చూసారా? మా ఇండియన్స్ అయితే అయిపోయినా కానీ దీన్ని యూజ్ చేస్తానే ఉంటారు.
అంటే మన వీడియో పాటలు పాడుతారా?
రీసైకిల్ రీసైకిల్
రీసైక్లింగ్ అలా ఉపయోగించుకుంటారు అనమాట. ఇది బూస్ట్ బూస్ట్ కంపెనీ వాడు చేసే ప్యాకెట్ తయారు చేస్తాను, మీకు డబ్బాలు తయారు చేస్తే.
ఆ మైకు గరగర గరగ అంటుంది.
పదిన్నర, టెన్ అండ్ హాఫ్.
నాకు తెలుగులో చెప్పడం రాదు, అందుకే నేను ఇంగ్లీష్లో చెప్తున్నా.
ఇంగ్లీష్లో చెప్తుందండి పదిన్నర
Ten ten and half
అంటే పది టెన్ అండ్
half. So
పదిహేను హాఫ్ పదిహేను హాఫ్ అండి ఇంగ్లీష్
పదిని హాఫ్తో కలిపితే పదిని హాఫ్,
పదిహేను హాఫ్ అండి ఇంగ్లీష్లో చెప్తుంది, తెలుగు రాదు.
టెన్ అండ్ హాఫ్ దీంతో కలిపితే. సో ఇక అంతే.
అంతే.
పొట్టు ఈజీగా వస్తుందంట, అందుకే ఎండ పెట్టేసినాం.
ఈ ఎండ ఈ ఎండ పెడదామని వచ్చి మేము కూడా ఎండిపోయామండి ఎండలో.
ఇగోండి ఇక్కడ లైట్గా నూనె రాసారు దీనికి, పొట్టు ఈజీగా రావడానికి.
ఇక మేము కూడా మేము కూడా ఎండు కాక అయిపోయినామండి.
ఆల్రెడీ పొట్టు వచ్చేస్తూనే ఉంది,
అవునా? అరే
ఇంకోసేపు ఎండితే చాలు అయిపోయినట్టే.
అరే
సో ఈ సమ్మర్లో ఎవరు మీరు కూడా పచ్చడి పెడుతున్నారా లేదా కింద కామెంట్ చేయండి.
అయిపోయినట్టే. ఓ, మర్చిపోకండి ఆ విషయం మాత్రం మర్చిపోకండి.
కింద
మా పెద్దది చూడండి, ఇది ఏ సెల్లర్ మామూలుగా లేదు. వాయిస్ ఓవర్ కూడా తనే ఇస్తుంది. చూస్తున్నారు కదా ఎలా చేస్తుందో. మొత్తం మామిడికాయ పచ్చడి మొత్తం తనే పెట్టేస్తుంది అనమాట. ఇంకా
ఇందులో సాయాన్ని సగం ముఖం మేమే తిన్నాం కదా. చూడండి ఫ్రెండ్స్,
ఉంది
ఎవరైనా మంగళకే పచ్చడి పెట్టుకుంటూ కూడా తింటారా? మా మమ్మీ తింటుంది చూడండి. ఒకవైపు
పెద్దది
ఒకవైపు పెడుతూ ఒకవైపు తింటూ. చూసారా మా మమ్మీ?
కావాలా? అది చెప్పరా మరి? నాకు నీ మీద పట్టడం ఎందుకు?
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
చూడ చూడమండి మేము చూసి చూసి కళ్ళు గాయాలు కాసినాయండి.
అవునా? అయ్యో సారీ. పెడుతుంది మమ్మీ. ఇందాక మనం వేయించుకున్నాం కదా అది.
రూమ్లోకి వెళ్తే అయిపోద్దా?
కారం తీస్తున్నారు. ఇదైతే మేము పట్టించిన కారం. ఇది నేనంత
కలిపేటప్పుడు తీస్తే చాలు.
ఇది మొన్న
మొన్న పట్టించిన కారం దీంట్లో త్రీ మ్యాంగో కలిపామన్నమాట.
మామూలు మిరపకాయలేగా.
మామూలు మిరపకాయలే, కారం లేని.
ఇది త్రీ మ్యాంగో, ఇది పట్టించిన కారం.
అట్లా అర్థం కాదు పన్యా.
ఇది మొన్ననే పట్టించాము రీసెంట్గా కారం, కానీ కలర్ కొంచెం తక్కువ ఉంది. కొత్త కాయలే. ఇందులో త్రీ మ్యాంగో కలిపామన్నమాట. అవి రెండు అయితే బాగుంటుందని, కొంచెం గ్రేవీ వస్తుంది కదా, కారం తక్కువ ఉంటుంది కాబట్టి త్రీ మ్యాంగో. పోయినసారి కూడా అంతే త్రీ మ్యాంగో కలిపాము, ఇప్పుడు కలుపుతున్నాం అనమాట కారం. ఎన్ని పోద్దాం అత్తయ్య? రెండా?
ఆగనమ్మా వీళ్ళే సంజలే వచ్చి గెలుపుతా ఉంటారు. ఇంక ఇప్పుడే ఇప్పుడు వస్తారు ఇక, ఈయన పని చెప్తే మటుకు రారు. చిన్నగా పిల్లిలాగా చేరి త్రీ మ్యాంగో కలిపాక ఎంత ఎర్రగైంది. మామూలుగా ఇది కలర్ తక్కువ ఉంది కానీ మొన్ననే పట్టించాము. ఈ పట్టించి మొత్తం ఇది అయితే సరిపోదా అంతా?
డబ్బాలో పోస్తున్నా పచ్చళ్ళకు దీనికి.
పైకి లేపు కొంచెం. ఇందాక డాడీ చెప్పింది కానీ దగ్గర నుంచి బోర్చే సగం కనబడేది కాకుండా పైనుంచి తీయాలి.
ఫైనల్లీ అయితే ఇంకా మామిడికాయ పచ్చడి మొత్తం పెట్టడానికి సిద్ధమైపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కారం, ఉప్పు, ఎల్లిపాయలు, మెంతిపిండి అన్నీ కలిపేసుకొని పక్కన వేరే గిన్నెలో నూనె పోసేసుకొని అందులో ముక్కలు ముంచేసి ఇలా కారంలో వేసి కలుపుతుంది అనమాట. మా అత్తయ్య ఇలా పెడుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారనమాట. మా అమ్మనేమో ఇలా మొత్తం కలిపేసి నూనె ముక్కలతో మొత్తం పోసేసి మొత్తం కలిపేస్తుంది అనమాట. ఇంతకుముందు నేను పోయిన సంవత్సరం పెట్టినప్పుడు చూపించాను కదా మా అమ్మ పెట్టే స్టైలు. సో ఇదైతే మా అత్తయ్య స్టైల్ అనమాట. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య కూడా ఇలానే పెట్టేవారంట. సో ఇలానే మాకు కూడా పెడుతుందన్నమాట. మీరు
ఫైనల్లీ మామిడికాయ కారం కలపడం అయితే అయిపోయింది. జాడీలో పెట్టేసాము.
చూడండి అసలు చూస్తుంటే నేను ఎంత బాగుందో.
ఇందులో సరిపోతుంది కొంచెం.
ఇదిగోండి చూడండి, ఇది
లాస్ట్ ఫైనల్లీ తెలుసు కదా మీ అందరికీ. లాస్ట్లో అలా కలిపిన బేసన్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటా ఉంటే అసలు ఆ టేస్టే వేరు. ఎవరైనా సరే మామిడికాయ కారం పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే అది మిస్ అవ్వకండి, మిస్ అవ్వరు కూడా నాకు తెలిసి అయితే. నేనైతే కంపల్సరీ ఎప్పుడు అది లాస్ట్లో అలా ఖచ్చితంగా చేసే తింటాం. ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. అయితే మా మామిడికాయ కారం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నం తినేస్తా, నేను పెడతా ఉంటా. నేను పెడతా ఫస్ట్, తర్వాత సూపర్ ఉంది టేస్ట్. ఇలా ఎవరైనా మిస్ అవ్వకండి ఇలా మామిడికాయ కారం కలిపిన తర్వాత. దీనికోసమైనా సరే మామిడికాయ కారం పెట్టేంతవరకు ఇక్కడే కూర్చునే వాళ్ళం చిన్నప్పటి నుంచి మేము. మా పిల్లలు కూడా ఇప్పుడు అదే వీడియో తీస్తుంది అనమాట. దాన్ని కూడా పెట్టాలి.
చాలా బాగుందా? అయితే ఇద్దరు లాస్ట్లో తింటున్నారు. ఇంకా ఎలా ఉంది పన్నయ్య? టేస్ట్ మటుకు మామూలు లేదు. ఈ జాడీలో అయితే ఇంతకుముందు మొన్న ఇల్లు మారినప్పుడు ఆ జాడీ మూత మిస్ అయింది, అందుకే అలా ప్లేట్ పెట్టా అనమాట. మరి లేకపోతే ఇబ్బంది అయింది కదా. సో అదనమాట. ఇంకా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మామిడికాయ కారం కంపల్సరీ పెట్టాలి కాబట్టి, మామిడికాయ కారం కంపల్సరీ పెడతాం కాబట్టి ఇంకా ఆ వీడియోని ఎట్లాగో అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి అందరూ ఇంకా మనం కూడా వేయాలి, పెట్టాలి కదా.
మీరు కూడా తినండి.
మరి మేము కూడా మామిడికాయ కారం పెట్టామనేసి. సో ఇది వీడియో అయితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న పక్కనున్న బెల్ని కూడా కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, బాయ్ అండి, bye bye.
Bye Nani, bye చెప్పు.
bye. బాయ్.